ప్రముఖ నటి varun tej భార్య lavanya tripathi సీమంతానికి సంబంధించిన కొన్ని ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. శ్రీను వైట్ల దర్శకత్వంలో వచ్చిన మిస్టర్, ఆ తర్వాత వచ్చిన అంతరిక్షం వంటి సినిమాల్లో కలిసి నటించారు mega prince varun tej, lavanya tripathi. ఇక ఈ సినిమాల టైంలోనే ఒకరికొకరు ప్రపోజ్ చేసుకున్నారు. ఎక్కడా కూడా వీరి లవ్ గురించి బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో వీరిపై వార్తలు వచ్చినా వాటిని ఖండించారు. niharika పెళ్లిలో కూడా lavanya tripathi సందడి చేయడంతో మరోసారి వీరు పెళ్లి చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియా కోడే కూసింది. దాదాపు 7 సంవత్సరాల ప్రేమలో ఉన్న వీరు 2023 జూన్ 9న ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాకిచ్చారు. ఆ తర్వాత 2023 నవంబర్ 2న తమ ప్రేమ మొదలైన ఇటలీలోని టస్కనీలో ఇరు కుటుంబ సభ్యుల నడుమ అంగరంగ వైభవంగా పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. ఇక వీరి పెళ్లిలో మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీలు ఎంతో సందడి చేశారు. పెళ్లి తర్వాత lavanya tripathi మిస్ పర్ఫెక్ట్ అనే వెబ్ సిరీస్లో నటించింది. ఆ తర్వాత సినిమాలో చేయకపోవడంతో లావణ్య ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో అనేక వార్తలు రావడం మొదలయ్యాయి. varun tej నటిస్తున్న న్యూ మూవీకి అటెండ్ అయిన లావణ్య త్రిపాఠిపై మీడియా ఫోకస్ని పెట్టింది. ఆ ఈవెంట్లో లావణ్య బేబీ బంప్తో కనిపించింది. మరోసారి మెగా కోడలు లావణ్య ప్రెగ్నెన్సీ న్యూస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టింది. చాలా మంది ఈసారి కూడా ఈ వార్త రూమరే అనుకున్నారు. కానీ మే 6న వరుణ్ లావణ్యలు తమ సోషల్ మీడియా ద్వారా బేబీ సాక్స్తో ఉన్న ఫోటోను షేర్ చేస్తూ life's most beautiful role at coming soon అంటూ తమ పేరెంట్స్ అవబోతున్న గుడ్ న్యూస్ని పంచుకున్నారు. ఇక రీసెంట్గా 5వ నెలలో లావణ్య త్రిపాఠికి మెగా ఫ్యామిలీ సీమంతం జరిపించినట్లు అందుకు సంబంధించిన కొన్ని ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఇక ఈ ఫోటోలు చూసిన మెగా ఫ్యాన్స్ మాత్రం త్వరలోనే పండంటి బిడ్డకు జన్మనివ్వాలంటూ కామెంట్లు పెడుతున్నారు.